అంటే ధైర్యం పోయిందనుకున్నాను. మీరు గ్యాంగ్లు వేసుకొని తిరిగితే పోయినసారి పోరాట యాత్రకి నేను ఏలూరుకు వస్తే చింతమనేని మనుషులు వచ్చి మా మీద దాడి చేస్తారు పవన్ కళ్యాణ్ మీద. మీరు ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, మీరు అడుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను సమదూరం ఎందుకు పెట్టారని, మీరు చింతమనేని గారికి ఎందుకు టికెట్ ఇచ్చారని, మీరు దళితుల మీద దాడి చేసేవాడిని, ఆడపడుచుల మీద చేయి చేసుకునేవాడిని, దుర్మార్గాలు చేసేవాడిని, దోపిడీలు చేసే అలాంటి వాళ్ళు టికెట్లు ఇస్తే మేము ఎందుకంటే మీకు సమదూరంలో పెట్టకుండా మీ దగ్గర తీసుకుంటా, గుండెలోకి తీసుకుంటామా, భుజాన్ని ఎక్కించుకుంటామా తెలుగుదేశాన్ని 2014 లాగా? చింతమనేని గారికి ఇద్దరు పెట్టానమ్మా. దెందులూరులో మన ఆడపడుచు ఘంటసాల వెంకటలక్ష్మి గారిని, ఏలూరు లోపలికి వచ్చి ఏదైనా పిచ్చి వేషాలు వేద్దామంటే రెడ్డప్పల నాయుడు గారిని పెట్టాను కాపలా. చింతమనేని ప్రభాకర్కి కరెక్ట్ మొగుడు రెడ్డప్పల నాయుడు గారు. దమ్మున్నాడు, ధైర్యం ఉన్నాడు, వేషాలు వేస్తే కీళ్ళు కూడా కింద కూర్చోబెట్టాడు. అలాంటి వాడు ఈయన. మామూలు ఆయన కాదు, కార్మిక నాయకుడు, ఏలవేస్తే 10,000 మంది వచ్చే నాయకుడు. అక్రమ కేసులు బనాయించి, దేనికి అక్రమ కేసులు? జగన్మోహన్ రెడ్డి గారిగా వేల కోట్లు తీసుకోవాలా. ఆయన చేసిన అన్యాయం ఏంటంటే chintamaneni prabhakar అంటే ఎదుర్కోవటం, అది ఆయన చేసిన అన్యాయం. దానికి ఆయన మీద అక్రమ కేసులు జైల్లో పెట్టారని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపడుచులు మీరు న్యాయం కోసం పోరాటం చేస్తున్నారని చెప్పి ఆయన సతీమణి, మీరు ఏదైనా పర్లేదు మీకు అండగా ఉంటానని చెప్పి ఆవిడ కూడా అండగా ఉంటే రెడ్డప్ప నాయుడు గారి సతీమణి వారికి మనస్ఫూర్తిగా అలాంటి బలమైన నాయకుడికి బలమైన సతీమణి చాలా అదృష్టవంతులు మీ దంపతులు ఇద్దరు.